నమస్తే, welcome to yes9TV. నేను మీ శ్రీలత. బీజేపీ ప్రభుత్వం కులగణన పారదర్శకంగా చేపడితే దేశంలో 140 కోట్ల మంది ప్రజలకు సమన్యాయం జరుగుతుందన్నారు సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి. మడకశిర మండలం నీలకంఠాపురం గ్రామంలో సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి కుల గణనపై మీడియా సమావేశంలో మాట్లాడారు. గతంలో 2004, 2014లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం కులగణన జరిగిందని, ప్రస్తుత ప్రభుత్వం ఇంతవరకు కులగణన వివరాలు బహిర్గతం చేయలేదన్నారు. ఆర్టికల్ 15(5) సవరణ ద్వారా ప్రైవేటు, ప్రభుత్వ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు వెంటనే అమలు పరచాలని డిమాండ్ చేశారు. దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు పార్లమెంట్లో రాహుల్ గాంధీ తెచ్చిన ఒత్తిడికి తలొగ్గి బీజేపీ ప్రభుత్వం కులగణనకు ఒప్పుకోవడం మేము స్వాగతిస్తున్నామన్నారు.
భారతీయ జనతా పార్టీ ససేమిరా అన్నారు ఇన్ని రోజులు, మేము కులగణనకు వ్యతిరేకమన్నారు. కులగణన గురించి మాట్లాడేటువంటి వాళ్ళు అర్బన్ నక్సలైట్స్ అనేటువంటి పదం కూడా వాడినారు. అదేం పెద్ద ఆశ్చర్యం లేదు వాళ్ళ మాటలు మాట్లాడడంతో. ఎందుకంటే ముందు నుంచి భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, అణగారిన వర్గాలకు వ్యతిరేకం కాబట్టి పెద్ద ఆశ్చర్యకరమైంది లేదు. కానీ ఎప్పుడైతే తీవ్రమైనటువంటి ఒత్తిడి కేవలం రాహుల్ గాంధీ గారే కాదు, కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీయేతర పార్టీలన్నీ కూడా, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా ఒత్తిడి తీసుకొని రావడంతో ప్రజల ఒత్తిడికి రాహుల్ గాంధీ గారు గట్టిగా పార్లమెంట్లో వారు ఒక మాట చెప్పినారు. పోయిన పార్లమెంట్లో, నేను ఈ పార్లమెంటులోనే క్యాస్ట్ సెన్సస్ చేపిస్తాను అనే మాట చెప్పినారు చాలా కాన్ఫిడెంట్ గా. ఆలస్యమైన బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం క్యాస్ట్ సెన్సస్ కు ఒప్పుకోవడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? వెను వెంటనే చేయవలసిందేమి? ఇది విద్యా సంవత్సరం అడ్మిషన్ ప్రారంభమైంది దేశం మొత్తంగా. This the right time. 80-85% సంబంధించినటువంటి బడుగు వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రిజర్వేషన్ కేటగిరీ కలిగినటువంటి మైనారిటీలు, వీళ్ళందరూ ప్రైవేట్ విద్యాలయాల్లో వాళ్లకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి అడ్మిషన్స్ దొరకకుండా పోతా ఉంది గత 11 ఏళ్లుగా మీరు ఇంప్లిమెంట్ చేయకపోవడంతో.